భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన ఐక్యత ప్రెస్ క్లబ్ పరిచయ బ్రోచర్ను స్థానిక సీఐ బొమ్మెర బాలకృష్ణ, ఎస్ఐ చల్లా అరుణలు ఆవిష్కరించారు. నూతనంగా ఏర్పాటు చేసిన ఐక్యత ప్రెస్ క్లబ్ అశ్వారావుపేటను జర్నలిజం విలువలు పెంపొందించేందుగా ఉండాలని, నిజాయితీ ఉంటూ మంచి వార్తలను అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఉదయ రాఘవేంద్ర, కార్యదర్శి సత్యనారాయణ, ఉపాధ్యక్షులు పల్లెల వెంకటేశ్వరరావు, గంధం వెంకటేశ్వరరావు, సహాయ కార్యదర్శి మల్లగిరి రమేష్, కూన చిన్నారావు, నార్లపాటి సోమేశ్వరరావు, మద్దు రవి, కేదాసి మంగరాజు, గన్నవరపు రాజారావు, యర్రం అప్పారావు, కేసుపాక నర్సింహారావు తదితరులు పాల్గొన్నారు.
బ్యాక్గ్రౌండ్ ఇప్పుడు వస్తుంది.
రండి అన్న, రండి.
ఫోన్.